హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Shravan Rakitech Computers. Welcome back to our channel. ఈ వీడియోలో అయితే మనం పాస్పోర్ట్ ఎలా అప్లై చేయాలో చూడండి. మనకు పాస్పోర్ట్ మీకు ఇమీడియట్గా కావాలంటే తాత్కాల్లో అప్లై చేసుకోవాలి. లేదు నాకు చాలా 1 మంత్ అయినా పర్లేదు అన్న అంటే అప్పుడు నార్మల్ ప్రాసెస్ ఎట్లానే చెప్తాను. తాత్కాల్ వీడియో మళ్ళీ ఇంకోటి వస్తుంది మీకు. అప్పటి వరకు అయితే నార్మల్ ప్రాసెస్ ఎట్లా అప్లై చేసుకోవాలి చూడండి. మీరు ఇంట్లో కూర్చొని కూడా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాత్కాల్లో మనకేమో 3 to 5 డేస్లో వచ్చేస్తుంది. అది మనకు ఓన్లీ 3000 మాత్రమే ఉంటుంది. నార్మల్ ప్రాసెస్ అయితే 15 డేస్ నుంచి 30 డేస్ టైం పడుతుంది. తాత్కాల్కి మీకు ఫీజు అయితే 3000 ఉంటుంది. అదే మీకు నార్మల్గా అయితే 1500 మాత్రమే ఉంటుంది. మనకు ఈ పాస్పోర్ట్ అప్లై చేయడానికి 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎలా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నెక్స్ట్ అదే ఉంటుంది, ఓకేనా. దాంతోపాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్. మనము ఏదైతే మనకు సేవా సెంటర్ ఇచ్చినారో అంటే మనకు వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ చేయడానికి ఒక సెంటర్స్ ఇస్తారనమాట, డిస్ట్రిక్ట్ లో ఉంటాయి అవి. ఆ సెంటర్లోకి వెళ్ళి మనం డాక్యుమెంట్ అంతా కూడా కరెక్ట్ ఇచ్చినామా లేదా వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. థర్డ్ స్టెప్ వచ్చేసి మనకు పోలీస్ వెరిఫికేషన్ వస్తుంది. మీ ఇంటికి పోలీస్ వచ్చేసి మనకు డాక్యుమెంట్స్ అన్ని ప్రాపర్గా ఉన్నాయా, మీ మీద కేసెస్ ఉన్నాయా లేదా అన్ని కంప్లీట్గా చెక్ చేసుకొని అప్పుడు వెరిఫికేషన్ చేస్తారనమాట. దాని తర్వాత మీకు పోస్ట్ ఆఫీస్లో 3 to 4 డేస్లో మనకు ఈ అన్ని అయిపోతే ఇంటికి పోస్ట్ ఆఫీస్లో పాస్పోర్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు లాస్ట్ 2 స్టెప్స్ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇంకా మనం పోలీస్ వెరిఫికేషన్, ఈ రెండు కూడా వీడియోలో లాస్ట్లో మాట్లాడుకుందాం. మనం ఆన్లైన్లో ఎట్లా అప్లై చేసుకోవాలో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. మనం ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది.
గూగుల్ మనకి హోమ్ పేజీలో ఓపెన్ కాగానే పాస్పోర్ట్ అప్లికేషన్ అని టైప్ చేయండి. మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోద్ది. అప్లై ఫర్ పాస్పోర్ట్ ఆప్షన్ నొక్కండి. ఇక్కడ మనం ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి ఫ్రెష్ చేయండి. తాత్కాల్ కూడా ఉంది. ఫ్రెష్ ఆప్షన్ నొక్కండి. నొక్కిన తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇంటర్ఫేస్ లో స్టెప్ బై స్టెప్ మనం కంప్లీట్ గా ఇక్కడనే చూసుకోవచ్చు అనమాట ఏ విధంగానో. ఇదంతా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. సింపుల్ గా మీకు పైన రిజిస్ట్రేషన్ ఆప్షన్ మీద ప్రెస్ చేయండి. రిజిస్టర్ కావాలి మనకి. ఇక్కడ ఫస్ట్ లాగిన్ కావద్దు, కింద రిజిస్ట్రేషన్ నో అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పాస్పోర్ట్ ఆఫీస్ అని పెట్టుకోండి. అక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ ఏది మనకు తెలంగాణ వాళ్ళకైతే మనకు హైదరాబాద్ పెట్టుకోండి. ఏపీ వాళ్ళకైతే మీరు చాలా ఉంటాయి ఇక్కడ. అక్కడ మీకు మన తెలంగాణ కాబట్టి హైదరాబాద్ పెడుతున్నాను. ఇక్కడ ఫుల్ నేమ్, మన ఫుల్ నేమ్ ఏదైతే 10th మెమోలో ఉందో ఆ విధంగా ఇవ్వండి. ఈమెయిల్ ఐడి ఇవ్వండి మనకు ఈమెయిల్ ఐడి. తర్వాత ఈమెయిల్ ఐడి మనకు యూజర్ నేమ్ కావాలంటే ఎక్కడ ఎస్ కొట్టండి. తర్వాత పాస్వర్డ్ కూడా జనరేట్ చేసుకోండి. పాస్వర్డ్ జనరేట్ చేసిన తర్వాత అక్కడ మనకు సైన్ అప్ ఆప్షన్ నొక్కండి. సైన్ అప్ ఆప్షన్ కాగానే మనకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది అయిపోద్ది అనమాట. రిజిస్టర్ అయిన తర్వాత మన ఇచ్చిన మెయిల్కి అయితే ఈమెయిల్ ఐడి రిజిస్ట్రేషన్ అప్లికేషన్ పంపుతారు. దాన్ని యాక్టివేషన్ చేయాలి. అప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది అనమాట.
ఇలా వచ్చిన తర్వాత మనకు ఈమెయిల్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీరు సింపుల్గా లాగిన్ ఆప్షన్ నొక్కండి. లాగిన్ ఆప్షన్ నొక్కగానే అక్కడ లాగిన్ ఐడి ఇంతకుముందు మనకి ఏదైతే పెట్టుకున్నామో అది పాస్వర్డ్ కూడా పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మనకు అప్లికెంట్ ఆప్షన్ ఉంది, పాస్పోర్ట్ ఆప్షన్, దాన్ని ఫస్ట్ ఆప్షన్ నొక్కండి. ఇక్కడ click here to application form అని ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ మన స్టేట్ ఇంకా డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మనం సెలెక్ట్ చేసిన తర్వాత అప్లై ఫర్ దేనికోసం యూజ్ చేస్తాం, మనం ఫ్రెష్ పాస్పోర్ట్ యూజ్ చేస్తాం కదా, ఫ్రెష్ పాస్పోర్ట్ అని క్లిక్ చేసుకోండి. టైప్ ఆఫ్ అప్లికేషన్ మనకు నార్మల్ పెట్టుకోండి సింపుల్గా. ఓకే, తాత్కాల్ యూజ్ చేస్తలే మనం, నార్మల్ యూజ్ చేస్తాం, నార్మల్ పెట్టుకోండి మీరు. ఓకే, తాత్కాల్ వీడియో తర్వాత చేస్తా. మన పేజెస్ అన్నీ కావాలి, మీరు 60 అయితే పెట్టుకుంటే బెటర్, ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళైతే 60 పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఆప్షన్ నొక్కండి. నెక్స్ట్ ఆప్షన్ నొక్కిన తర్వాత ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసుకోవాలి. మన గివెన్ నేమ్ ఏం ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అది పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మన సర్నేమ్ ఏందో సర్నేమ్ క్లియర్గా పెట్టుకోండి. జెండర్ మేలా ఫీమేలా పెట్టుకోండి. దాని తర్వాత ఇక్కడ నో క్లిక్ చేసుకోండి. అది కూడా సెకండ్ ఆప్షన్ కూడా నో క్లిక్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఏందో మన డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. దాని తర్వాత ఇక్కడ ప్లేస్ ఆఫ్ బర్త్ ఏందో ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా ఇవ్వండి. దాని తర్వాత ఇక్కడ అవుట్ ఆఫ్ ఇండియా కాబట్టి ఇక్కడ నో ఆప్షన్ పెట్టుకోండి మీరు. ప్లేస్ ఆఫ్ బర్త్ మనకు ప్లేస్ ఆఫ్ బర్త్ పెట్టుకోండి. దాని తర్వాత మనకు state, district, marriage status, single మ్యారీడా అది కూడా పెట్టుకోండి. తర్వాత సిటిజన్షిప్ my by birth ఉంది కాబట్టి బై బర్త్ పెట్టుకోండి. తర్వాత పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి ఇక్కడ, అది ఆప్షనల్ అనమాట. ఓటర్ ఐడి కూడా ఆప్షనల్, ఇస్తే ఇవ్వండి లేదంటే లేదు. ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసి మనకి ఇక్కడ ఏం చేస్తున్నామో అది టైప్ చేయండి. స్టూడెంటా లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయా, మీ ఇష్టం ఏదైతే అది పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీ పేరెంట్స్ ఎవరైనా గవర్నమెంట్లో పనిచేస్తున్న వారైతే ఇక్కడైతే మనకి ఆప్షన్ ఎస్లో పెట్టుకోండి, లేదు అంటే నో ఆప్షన్ పెట్టుకోండి. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏందో అది పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈసీఆర్ ఆప్షన్ ఉంది కదా, ఈసీఆర్ ఆప్షన్లో మనకు నాన్ ఈసీఆర్ అంటే
ఇక్కడ ఈసీఆర్ ఆప్షన్ వచ్చేసి మనకి ఏంటంటే మీరు ఇక్కడ 10th కన్నా ఎబోవ్ అవుతే ఎస్ అని పెట్టండి. ఓకేనా? అసలు ఏం చదువుకోలేమన్నా మేము 10th కూడా పాస్ కాలేమంటే అక్కడ నో ఆప్షన్ పెట్టుకోండి. ఓకేనా? మనకి ఎట్లాగో 10th ఎబోనే ఉన్నాం కాబట్టి అక్కడ ఎస్ పెట్టుకోండి. ఒకవేళ వాళ్ళు అక్కడ మనకి వెళ్ళిన తర్వాత 10th కూడా చదవకపోతే అక్కడ డాక్యుమెంట్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే అక్కడ వాళ్ళు వెళ్ళినాక తర్వాత చెప్తారు ఏ ఐడెంటిటీ పెట్టాలో, అక్కడ ఆ ఆప్షన్ చెప్తారనమాట. ఇక్కడ మనమైతే 10th ఉంది కాబట్టి ఎస్ అని ఆప్షనే పెట్టుకోవాలి. ఓకేనా?
విజిబుల్ డిస్టెన్స్ మార్క్స్ మనకు 10th మెమోలో మోల్ ఉంటుంది కదా, మోల్ ఆఫ్ మోల్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టుకోవాలన్నమాట. అది ఆధార్ కార్డ్ నెంబర్ కంపల్సరీ కింద ఎంటర్ చేయండి. ఇవన్నీ కన్ఫర్మ్ చేసిన తర్వాత I agree option నొక్కండి.
ఏదైతే స్టార్ మార్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం ఎంట్రీ చేయాలి. వేసిన తర్వాత I agree option నొక్కండి. I agree option నొక్కిన తర్వాత సేవ్ my details option నొక్కండి. దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ నొక్కండి. సేవ్ ఆప్షన్ నొక్కితే ఏంటి అంటే మనకు మధ్యలో ఎక్కడైనా క్లోజ్ అయిపోయినా కూడా డైరెక్ట్ మళ్ళీ మనం ఓపెన్ చేస్తే అవన్నీ సేవ్ అయి ఉంటాయి. నెక్స్ట్ ఆప్షన్ నొక్కిన తర్వాత ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంది. ఫ్యామిలీ డీటెయిల్స్ వచ్చేసి మనకు ఫాదర్ నేమ్, తర్వాత సర్ నేమ్, తర్వాత మదర్ నేమ్, తర్వాత గార్డియన్స్. గార్డియన్స్ కూడా మనకు ఇవ్వాలంటే ఇవ్వచ్చు, లేదంటే ఆప్షన్ కింద వదిలేయచ్చు అనమాట. ఫిలప్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. Present registration address. Present registration అడ్రస్లో మనకి ఇక్కడ మనకు అడ్రస్ ఇండియా నో పెట్టండి. మన అడ్రస్ వచ్చేసి ఇక్కడ అడ్రస్ ఫిలప్ చేసుకోండి. Village, state, district, police station మనకి ఏది వస్తుందో అది ఇక్కడ పెట్టుకోండి అనమాట. పిన్ కోడ్ మన ఏందో, మొబైల్ నెంబర్, ఇంకా టెలిఫోన్ నెంబర్. టెలిఫోన్ నెంబర్ అవసరం లేదు, ఈమెయిల్ ఐడి ఇవ్వండి. స్టార్టింగ్లో ఏదైతే ఇచ్చినామో అదే ఇవ్వండి. పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో అది ఎస్ పెట్టుకోండి. ఓకే, తర్వాత సేవ్ చేంజెస్ కొట్టేసి మళ్ళీ ఫిలప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ కొట్టండి. పైన మెసేజ్ వస్తుంది, ఓకే ఆప్షన్ ఓకే, ఓకే మళ్ళీ ఓకే ఆప్షన్ వస్తుంది, మళ్ళీ ఓకే నొక్కండి. ఎమర్జెన్సీ కాంటాక్ట్, మీ ఫ్యామిలీలో ఎవరిదన్నా మీ బ్రదర్ది కానీ ఎవరిదైనా ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ మనం కావాలంటే మీ ఫ్రెండ్ నేమ్ కూడా ఇవ్వండి, మీ పర్లేదు ఏం కాదు. అక్కడ ఇచ్చిన తర్వాత మీరు సేవ్ ఆప్షన్ నొక్కి మళ్ళీ నెక్స్ట్ ఆప్షన్ కొట్టండి. డైరెక్ట్ మనకు వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకోగానే ఇక్కడ మనకు ఐడెంటిటీ అడుగుతుంది అనమాట. ఐడెంటిటీ సర్టిఫికేట్ మనకి ఇక్కడ నో ఆప్షన్ క్లిక్ చేసుకోండి. తర్వాత డీటెయిల్స్ ఆఫ్ మనకు ఇక్కడ డీటెయిల్స్ పాస్వర్డ్ ఏంటంటే not details అని పెట్టుకోండి, నో పెట్టుకోండి. అది కూడా డీటెయిల్స్ not available పెట్టుకోండి. Have you ever అంటే ఇంతకుముందు ఎప్పుడైనా మీరు పాస్పోర్ట్ అప్లై చేసిర్రా అంటే ఇక్కడ ఎస్ కొట్టండి. ఇంతకుముందు రిజెక్ట్ అయితే ఎస్ కొట్టండి, లేదంటే నో ఆప్షన్ పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోండి మీరు. ఓకే, ఈ 3 ఆప్షన్స్ నేను పెట్టినా కదా. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ కొట్టండి. ఇక్కడ మనకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఇంతకుముందు మనకి ఏంటంటే ఇంతకుముందు మనం పైన ఏదైనా కేసెస్ అయినాయా అవన్నీ డీటెయిల్గా అడుగుతూ ఉంటుంది అనమాట. అవన్నీ కూడా మీకు డీటెయిల్గా అన్ని చూసుకొని ఒకసారి నో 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 ఆప్షన్ పెట్టుకోండి. అసలు మీద ఏం క్వశ్చన్స్ లేవంటే అన్ని నో ఆప్షన్ పెట్టిన తర్వాత సేవ్ ఆప్షన్ డీటెయిల్స్ మీరు క్లిక్ చేసి నెక్స్ట్ ఆప్షన్ కొట్టండి. తర్వాత ఇక్కడ మనకు కంప్లీట్గా పాస్పోర్ట్ డీటెయిల్ వెరిఫికేషన్ అని వస్తుంది. మనకు కంప్లీట్గా ఇవన్నీ డీటెయిల్గా వస్తాయి అనమాట. మన హైడ్ చేస్తున్నాను మీకైతే. అప్లికెంట్ ఫోటో మనకు అక్కడ పాస్పోర్ట్ ఎక్కడైతే వెరిఫై చేస్తారో అక్కడ వాళ్ళే తీసుకుంటారు సిగ్నేచర్ ఫోటో. అక్కడ డీటెయిల్స్ అన్నీ అక్కడ ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ ప్రీవియస్గా ఏమన్నా చేసుకోవాలంటే ప్రీవియస్ ఆప్షన్ ఓకే చేసుకోండి. ఆల్రెడీ అన్నీ ఓకే ఉంటే నెక్స్ట్ ఆప్షన్ కొట్టండి. నెక్స్ట్ ఆప్షన్ కొట్టిన తర్వాత సెల్ఫ్ డీటెయిల్
అక్కడ ప్రూఫ్ ఆఫ్ బర్త్ వచ్చేసి మీరు సింపుల్గా ఆధార్ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆధార్ కార్డ్ పెట్టుకుంటే సరిపోద్ది. చాలా ఉన్నాయి మనకు దాంట్లో ఆప్షన్స్. మీరైతే ఆధార్ కార్డ్ పెట్టుకోండి. కింద మనకు ప్రూఫ్ ఆఫ్
ప్రజెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, అది వచ్చేసి మీరు పాన్ కార్డ్ పెట్టుకోండి. ఓకేనా? నేను ఇక్కడ పాన్ కార్డ్ అయితే పెట్టేశాను. ఇక్కడ మనం ప్లేస్ ఆఫ్ బర్త్ ఎక్కడ వేస్తున్నాం మనం, తర్వాత డేట్, తర్వాత ఇక్కడ మనకు ప్రివ్యూ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ డీటెయిల్స్ అన్నీ మన ఇక్కడ అన్నీ క్లియర్గా చూపిస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ అన్నీ మనకు ఏదైనా మిస్టేక్స్ ఉంటే బ్యాక్ వచ్చి మనం చేంజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత అన్నీ ఓకే ఉంటే సబ్మిట్ ఆప్షన్ నొక్కండి. ఇప్పుడు మనం అమౌంట్ అయితే పే చేయాలి. అమౌంట్ పే ఆప్షన్ నొక్కిన తర్వాత మనకు ఆన్లైన్ పేమెంట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ బ్యాంక్ నెక్స్ట్ ఆప్షన్ నొక్కుతున్నాను నేను. అక్కడ పేమెంట్ డేట్ అవన్నీ చూపిస్తాయి అనమాట. అక్కడ నెక్స్ట్ ఆప్షన్ కొడుతున్నాను నేను. ఇక్కడ మనకు పేమెంట్ వచ్చేసి పిఎస్ మనకు డేట్ చూపిస్తుంది అనమాట. మనకు ఆప్షన్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మనం ఆఫీస్ సర్వీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డీటెయిల్గా ఇక్కడ చూపిస్తాను అనమాట. ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉన్నాం అనుకో, హైదరాబాద్ సెలెక్ట్ చేసుకోవాలి. రాజమండ్రి అయితే రాజమండ్రి సెలెక్ట్ చేసుకోవాలి, అలా అనమాట. మనకైతే నిజామాబాద్ వస్తుంది అనమాట. ఆ పాస్పోర్ట్ ఏదైతే సేవా కేంద్రం ఉందో దాంట్లో మనం సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేసుకోవాలి. అక్కడ క్యాప్చా అడుగుతుంది, మనం క్యాప్చా క్లిక్ చేసుకొని నెక్స్ట్ ఆప్షన్ కొట్టండి. మనకి ఇక్కడ అమౌంట్ వచ్చేసి మనకు 1500, టైప్ వచ్చేసి నార్మల్లో పే చేస్తున్నాం మనం, అందుకే 1500 ఉంది. తర్వాత అపాయింట్మెంట్ డేట్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అపాయింట్మెంట్ డేట్ ఏ రోజు అయితే గ్రీన్ కలర్లో ఉందో ఆ గ్రీన్ కలర్లో ఉన్న డేట్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి అనమాట. రెడ్ కలర్లోనే పెట్టద్దు, గ్రీన్ కలర్లోనే సెలెక్ట్ చేసుకొని pay and book appointment option నొక్కండి. తర్వాత అక్కడ ఓకే I understood option నొక్కండి. నొక్కిన తర్వాత మనకి ఇక్కడ పేమెంట్ మనకు యూపీఐ ఆప్షన్ యూజ్ చేద్దాం. యూపీఐ యూజ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు QR code option select చేసుకొని 1500 పేమెంట్ మనం అయితే కంప్లీట్ చేస్తున్నాం. కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఇది వస్తుంది, your transaction is successfully completed అని చెప్పి వస్తుంది. తర్వాత ఇక్కడ ఓకే ఆప్షన్ నొక్కండి. ఓకే ఆప్షన్ నొక్కిన తర్వాత ఒకవేళ పేమెంట్ క్యాన్సిల్ అయితే మనకు ఏమైందంటే రిఫండ్ వచ్చేస్తాయి అనమాట. కంప్లీట్గా వెంటనే రిఫండ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ మనకు డీటెయిల్స్ అన్ని ఇక్కడ మనకు రిఫ్రెష్ అవుతూ ఉంటుంది, వెయిట్ చేయాలి మనం. ఓకే, వెయిట్ చేస్తూ కరెక్ట్ వేయాలి. ఇక్కడ నో ఓకే ఆప్షన్, ఓకే ఆప్షన్ నొక్కగానే మన పేమెంట్ అయితే రిసిప్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మన డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తుంది. అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్ అయినట్టు ఇక్కడ డీటెయిల్స్ అన్ని చూపిస్తాయి అనమాట. ఇక్కడ దీన్ని ప్రింట్అవుట్ తీసుకోండి మీరు. ఓకే, ప్రింట్ అది కూడా కలర్లో తీసుకోండి. ప్రింట్ అప్లికేషన్ రిసిప్ట్ గెట్, ఇక్కడ మనకి ఈ రెండు ఆప్షన్స్ వస్తాయి అనమాట. ప్రింట్ SMS అంటే మన మొబైల్ నెంబర్కి వచ్చేసి వస్తాయి అనమాట డీటెయిల్గా. ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మనకు అపాయింట్మెంట్ రిసిప్ట్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇదే మనం ప్రింట్అవుట్ తీసుకొని పాస్పోర్ట్ సేవా కేంద్రంకి వెళ్తాం కదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం, అప్పుడు మనం ఇది ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళాలి. దీని తర్వాత మనకు డీటెయిల్స్ అవన్నీ చెక్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ వెబ్సైట్లోకి వచ్చేసి ఇక్కడ మనం లాగిన్ అయిపోయి మనం సింపుల్గా ఇక్కడ మనకు అప్లికేషన్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ రిసిప్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ అనేది ప్రింట్ అవుట్ అయిపోద్ది అనమాట. ట్రాక్ అంటే మనకి ఏంటంటే అక్కడ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అవి వర్క్ అంతా చూసుకోవచ్చు అనమాట, ప్రాసెస్ అంతా కూడా.
ఇది ఓవరాల్గా మనం ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం
ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి, మనం రిప్లై ఇద్దాం. సెకండ్ స్టెప్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్. డాక్యుమెంట్ ఎట్లా వెరిఫికేషన్ చేసుకోవాలి? మనం అక్కడ డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళాలన్నమాట. మనకి ఏదైతే సెంటర్ ఇచ్చినారో ఆ సెంటర్కి కంపల్సరీ డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళాలి. డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్ ఉండాలి. డాక్యుమెంట్స్ ఏందో ఇక్కడ పెడుతున్నాను చూడండి. First of all appointment letter, మనం ఎప్పటి వరకు అప్లై చేసింది అపాయింట్మెంట్ లెటర్ వస్తుంది, అది కలర్ జిరాక్స్ తీసుకోండి మీరు. ఆధార్ కార్డు, దాంతోపాటు పాన్ కార్డు, దాంతోపాటు voter ID or driving licence, లేదంటే మీకు దాని తర్వాత మీకు డిగ్రీ, ఎనీ డిగ్రీ, మీరు 10th చదువుంటే 10th memo పెట్టండి, short memo or long memo, కానీ ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఇంటర్ మెమో లేదంటే డిగ్రీ వేస్తే డిగ్రీ. ఓకే, ఇవి మాత్రం కంపల్సరీ. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పటి వరకు మనం అప్లై చేసిన అన్ని కూడా వెరిఫికేషన్ కరెక్ట్ ఉన్నాయా లేదా అని డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ చేస్తారనమాట. ఓకే, ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి మనకు పోలీస్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ పోలీస్ వెరిఫికేషన్లో మనకు పోలీసే మనకి ఇంటి దగ్గరకు వస్తారు. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం చెక్ చేస్తారు డాక్యుమెంట్స్ అన్ని వీళ్ళు కరెక్ట్ ఇచ్చినారా లేదా, వీళ్ళ ముందు వీళ్ళ పైన ఇంకా కేసెస్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేస్తారనమాట. అందరు ఏం అడుగుతున్నారంటే డౌట్, పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఏమైనా అమౌంట్ ఇవ్వాలా, 500 కానీ 1000 కానీ అమౌంట్ ఇవ్వాలా అంటే మనం ఆల్రెడీ 1500 పే చేసినాం, దాంట్లోనే వాళ్ళ ప్రాసెస్ అంతా అయిపోద్ది. మళ్ళీ మనం లంచం ఇవ్వని అవసరం లేదు. మీరు 1500 మాత్రమే పే చేయండి. మళ్ళీ పోలీస్ వచ్చినప్పుడు వెరిఫికేషన్ కోసం అమౌంట్ కానీ అట్లా ఏమి ఇవ్వకండి. మీకు ఈ స్టెప్స్ 3 స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు స్పీడ్ పోస్ట్లో వాళ్ళే డైరెక్ట్ ఇంటికి పంపిస్తారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి మీకు 30 డేస్ నుంచి 45 డేస్ టైం పట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి. మన కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Thank you.